ఫ్రెండ్స్, నాకు చాలామంది అడుగుతున్నారు, అన్న మాకు ఇంటికాడ పరిస్థితులు బాగాలేవు,
ఏం చేద్దాం, మన కుటుంబము పరిస్థితి బట్టి.
మనకు బయట దేశం రావాలనుకుంటున్నాము, ఒక వీసా తిండి లేకుంటే ఒక ఉద్యోగం చూడండి అనేసి. సో ఫ్రెండ్స్, మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను ఇక్కడ ఎలా ఉంటుందని చూపించో తెలుసుకున్నాను మీకు అంతే. మీకు ఎవరికైనా నా వీడియోల ద్వారా మీకు ఆశ కలిగించుంటే నన్ను మన్నించండి. సో నేను వచ్చేసి ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎవరైతే మన తెలుగువారు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి, డ్రైవర్ ఏడన్నా వీసా అంటే చెప్పు అన్న, మా ఇళ్ళకాడ పరిస్థితులు బాగాలేదు, ఇంటికాడ మా తమ్ముడు ఉన్నాడు, వీసా తీయాలా అనేసి వాళ్ళని అడుగుతాం. వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది, వీడియో తీస్తున్నాము ఆడ నుంచి తెలియకుండా సీక్రెట్గా ఊరికే యూట్యూబ్లో పెట్టేదానికి
ఏమి అది ఉన్నారండి మీరు.
వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేసి మనం తెలుసుకునేందుకు ప్రయత్నిస్తాం.
మేమంటే
సో రాండి పోదాము, ఎవరెవరు ఏం చెప్తారో వాళ్ళ మాటలు సీక్రెట్గా మా తమ్ముడు వెనక నుంచి రికార్డ్ చేస్తూ ఉంటాడు. సో మీరు ఎంజాయ్ చేయండి. అక్కడ ఉండారు, సో అక్కడ పోతాను. చాలా చెప్పండి,
డ్రైవర్ ఇంట్లో.
డ్రైవర్ వీసా, డ్రైవర్ కానీ హౌస్ బాయ్ కానీ తబ్బాక్ కానీ ఏదైనా సరే, మా వాళ్ళు ఉన్నాడు ఇంటికాడ పరిస్థితి బాగాలేదు వాడిది, వీసా తీయాలని తిరుగుతాను నేను.
సరే కనుక్కోండి,
ఏ ఊరు? ఏ ఊరు?
ఏందినా మాదే కడప,
ఏ ఊరు అంటే కడపే. ఏ ఊరు? ఏదే ఉంటాయి కదా కడప అంతా మాది కూడా కడపే.
కడపే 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 రవీంద్రనగర్.
అది అట్లా చెప్తే మనకు అర్థమవుతుంది కదా.
మీది కడపేనా?
అందరిది కడపే.
అందా కడపే. ఏమన్నా ఉండదు, ఏమన్నా అడుగుతాను మీరు?
కనుక్కుంటాను నేను.
అడుగు.
ఉన్నాయంటే మనకు అప్పుడప్పుడు చెప్పరు.
చెప్పరు మన
స్కూల్ కాడ పోయినప్పుడు ఎవరన్నా కొడుకు వచ్చి మాకు డ్రైవర్ కావాలా, పని మనిషి కావాలా
అవులే,
డ్రైవర్లు కావాలంటే అంటారు కదా.
అంటారు కదా.
అవునవును.
అలాంటప్పుడు
ఎంత ఇస్తారు నా మామూలుగా? కొత్తోడికి ఎంత ఇస్తారు, పాతోళ్ళకి ఎంత ఇస్తారు?
కొత్తోడికి అయితే 80, 90 కొత్తోడికి అయితే.
80, 90. అవులే,
పాతోడికి అయితే ఇంకా వాడిని బట్టి ఉంటుంది.
అది
120 కానీ 130 కానీ 170 కానీ ఉంటుంది.
130, 130. మీరు ఎన్ని సంవత్సరాలనా?
నేనైతే 16 సంవత్సరాలు అంటున్నా.
Thanks, record break. నువ్వునా?
నేను ఆర్ఎస్ డ్రైవర్ కదా, ఆర్ఎస్ నేను 10 ఏళ్ళ నుంచి ఉండా.
ఐదు ఆర్ఎస్ ఉన్నాడు.
10 ఏళ్ళ నుంచి. ఆర్ఎస్కి ఎంత ఇస్తారు నా మామూలుగా? ఆర్ఎస్
నాకు 100 ఇచ్చేది
ఐదు దొరకలేదు తమ్ముడా, ఆర్ఎస్ దొరకవు.
100 దొరకదా?
దొరకదు, ఆర్ఎస్ చేసేయాలి దొరకదు.
అది ఇప్పుడు వాళ్ళు పాత
అది
అబ్బో పాతోళ్ళు కాబట్టి.
వాళ్ళు ఉన్నప్పుడు అట్లే.
అవునవును.
ఇప్పుడు ఆర్ఎస్ ఎవరు లేరు.
ఇప్పుడు ఆర్ఎస్కి దొరకదు.
మీరు ఎన్ని ఏం డ్రైవరేనా? ఎన్ని సంవత్సరాలనా?
16 ఇస్తుంది మాకు.
అదే అదే ఎంత ఇస్తారు జీతం? 16, 160 అంతే
నాకు 160 ఇస్తారు బా, 60 ఇస్తారు. మనం ఏంటంటే మనకు చాలు మంచి ఇల్లు అని చెప్పి అది క్లోజ్ చేసుకున్నాం మేము.
అది. సరే, ఇంకా పోయేది ఏం లేదు ఇంటికే.
ఇంటికి పోతా వచ్చాను,
ఇంకెందుకు పోవడం, ఆడి ఇంటికాడ ఏముండదు, ఈయన ఏమి లేదు, బొచ్చుకోలేదు.
కనుక్కొని చెప్తాంలే.
సరే సరే, thanks అన్న.
సరే సరే.
మామూలుగా మనం వీడియో తీస్తున్నాము ఆడ నుంచి తెలియకుండా సీక్రెట్గా ఊరికే యూట్యూబ్లో పెట్టేదానికి.
ఏమి అది ఉన్నారండి మీరు.
ఏనా నవ్వడమే లేదు అన్న, స్మైల్ ఇస్తే కదా,
ఇస్తాడు ఇస్తాడు.
నా తెలుగే కదా అంతా.
అవునవును.
వీసా కావాలన్నా మా తమ్ముడికి, ఎవరన్నా ఏమన్నా డ్రైవర్ వీసా ఉంటే ఎక్కడన్నా వీసా కొత్త వాళ్ళ దగ్గర
ఇప్పుడు ఏడ ఇస్తా అన్న ఈసారి నా కొడుకులు ఇలా కొత్తోళ్ళకి.
ఇంట్లో
కష్టాలన ఇప్పుడు ఇళ్ళల్లో చేయలేరు బా.
ఇంటోళ్ళకి కొత్తగా ఏరు.
చేయలేరునా?
ఆహా, ఇప్పుడు ఈ
ఆడ మనకి ఇంకోటి ఇంట్లో కాడ కూడా పరిస్థితులు బాగాలేవున్నా. ఆడ కూడా ఎట్టున్నదంటే మన వాళ్ళు పనులు చేసేదానికి కూడా ఇబ్బందిగా ఉన్నది ఆడ కూడా.
ఎవరన్నా
మాదే రాజంపేట, మీదే రాజంపేట.
రైట్ మీరు ఏడ బయట ఇంట్లో
నేను బయట ఉంటాను. ఇంట్లో మీరు ఇంట్లోనేనా? అంటే విజా దొరకలు ఏం ఛాన్సులు ఏం లేవు.
ఉంటే చెప్తాం.
ఎంత ఇస్తారనా మామూలుగా కొత్తోడికి అంటే?
अब जरा क्लैरिटी आओ, चला
అన్నా
క్లారిటీ उजला ना कैसा
इसमें लग रही है, इसमें वो ट्विटर में इसमें हाँ కడాల.
स्नैपचैट में इसमें मैं कर दो भाई, ये देखो
కొత్తోడికి అంటే ఎంత ఇస్తారు మామూలుగా?
కొత్తోళ్ళకి ఎంత సార్? నన్ను 100 ఇస్తారా?
100 దినాలు ఇస్తా అన్న ఇప్పుడు కొత్త వాళ్ళకి అయితే.
100 దినాలు అన్నీ వాళ్ళే చూస్తారు.
మనం వచ్చినప్పుడు 60 దినాలకు వచ్చినాం మేము కొత్తగా.
ఓ కంపెనీ में కావాలి
అదే.
60
అంతే, 100 ఇస్తారు.
100 ఇస్తారు. లైసెన్స్ అంతా వాళ్ళే చేపించుకుంటారు, అంతా వాళ్ళదే.
అంతా వాళ్ళదే, ఫుడ్ గిడ్డు 100 ఇస్తారు.
కానీ కొత్త వాళ్ళకి తీసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉన్నది,
లే పాతలు కూడా దొరకలే.
పాత వాళ్ళకి కూడా దొరకడం. కానీ ఎవరు చూసినా విజాలు కావాలా ఇది అంటున్నారు కానీ. సరే ఓకేనా. ఏం పేరు మీ పేరు?
అంతే శిక్ష.
షేక్ షా. మనం మామూలుగా ఆడ వీడియో తీస్తున్నాము అన్న.
ఆది కింద
అందరు తెలుగేనా?
అవును, అందరు తెలుగేనా?
నా ఒక వీసా కావాలా మా తమ్ముడికి, వెతుకుతాను చాలా రోజుల నుంచి. ఏమన్నా వీసా ఉంటే చెప్తారా? అందరూ ఏందన్నా
ఇళ్ళలో చేయలేరు బో. బయట మీద బయట పిలిపించుకోబో.
బయట
బయట మొడ్డ ఉందా? బొడ్డ ఇంట్లో ఉంటే
ఎందుకు లేదు, సంపాదించేవాడిని మస్తు ఉండదు.
వానికి అంత తెలివి ఆడి నుంచి వస్తుందిరా?
రూముల్లో గుద్దా వసుకుని పడుకుంటే ఆడ నుంచి వస్తాయి, కష్టపడితే వస్తాయి.
అట్లా కాదురా, కొత్త వాళ్ళకి అంత తెలివి ఆడొస్తుంది? ఆ మాట
ఉన్నాళ్ళు వాళ్ళన్నా.
అంటే ఇంట్లో వద్దు బయట మేలు అంటావు నువ్వు.
మేలు ఇళ్ళల్లో ఇప్పుడు బాగాలేవు ఇల్లులు.
ఇష్టానికి ఫ్రీడమ్ గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పోవచ్చు, ఎప్పుడన్నా ఉండొచ్చు.
ఉండిపోతారు.
మన
ఈ వచ్చినారు ఇళ్ళల్లో పారిపోతారు.
సరేనా, గ్రూప్లో యాడ్ అవుదాం. చాలా thanks. మామూలుగా నేను సీక్రెట్గా వీడియో తీస్తున్నాను, మీ వాళ్ళు పంపించినారు ఇడికి పో ఆ బ్యాచ్ కోసం అనేసి.
ప్రాంక్ వీడియో చేస్తున్నారా?
ప్రాంక్ లేదు, మామూలు వీడియోనే. ఒక వీసా కావాలి అంతా. ఎవరు మీరంతా ఇంట్లోనేనా పని చేసేది? ఏమన్నా వీసా ఉంటే చెప్తారా తమ్ముడికి?
ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు ఇప్పుడు?
ఎవరు ఇవ్వడం లేదు.
ఎవరు ఇవ్వడం లేదు నిజాలు.
కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి ఇళ్ళ కాడ చూస్తే అందరూ ఈడ పనులు లేవురా స్వామి, మాకు కొంచెం విజాలు తినరా అంటే, ఈడ ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తానే ఎవరికి మనకు విజాలు దొరకడం. నేను బయట పని చేస్తానులే, నేను
బయట ట్రై చేయి.
బయట మేలు అంటావా?
నేను ఉంటే వాళ్ళు మానేసుకుని వెళ్ళిపోతే వాళ్ళు వీసాలు ఇస్తారు.
అవునులే,
ఇప్పుడు ఎవరు పోవడం లేదు, అందరికీ చావు గురించి తెలిసిపోయింది, వెళ్ళిపోతే మళ్ళీ రాలేము రా అనేసి అక్కడే కూర్చొని చేసుకుంటున్నారు అంతే తప్ప.
అది మాత్రం వాస్తవం. ఆడుండేవాడు ఆడ కదలకుండా కూర్చోండాడు.
అక్కడే కూర్చున్నారు అంతే. వాడు 16 సంవత్సరాల నుంచి ఒకే ఇంట్లో, వాడు 17 సంవత్సరాల నుంచి ఒకే ఇంట్లో.
రికార్డు బ్రేక్, రికార్డు బ్రేక్. 16, 17.
నేను 14 సంవత్సరాల నుంచి ఒకే చేస్తానా?
14. ఎంత ఇస్తారు నా 14 సంవత్సరాలు?
150 150 150 150.
150. బా ఏంది నా 16 సంవత్సరాలు 15 సంవత్సరాలు 17.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేసినా ఇప్పుడు వచ్చే వాళ్ళు పెరుగుతారు కానీ మేము పెరగము, మేము అక్కడే ఉంటాం.
కాదు ఇప్పుడు కొత్తోడు వస్తే 120 ఇస్తున్నారు కదన్నా.
వాళ్ళకి ఇస్తారు, మాకు ఇవ్వరు. మాకు వాల్యూ లేదు, వయసు అయిపోయింది కదా, వాల్యూ లేదు పాతోడికి.
పాతోడు పాతోడికి.
వాడు ముసలిది చనిపోయినా వీడు వెళ్ళాడు. అది ఇప్పుడు ఈడు 16 అంతే. నేను నన్ను అంటారా, ఇప్పుడు వీడు ఉన్నాడు అనుకో, వాడు ముసలోడు చనిపోయినా కూతురి పట్టుకున్నాడు గట్టిగా, నువ్వు వదలకు నేను నిన్ను వదలను అని చెప్పేసి.
అరే నీగా ఆడ మన ఇండియాలో జనాలు చనిపోవాలా?
నేనున్నాను అనుకో, నేను మా ముసలాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళాను, నేను కూడా అది చచ్చిపోతే కూడా ముందు చూస్తా, ఉంటే ఉంటున్నారా లేదా తనాజులు ఇస్తారా నాకైతే, అంతే తప్ప ఎవరు మానుకుని వెళ్ళే వాళ్ళు లేరు.
అదే సరే లేరు,
ఇప్పుడు అంత ముందు అయితే 2 సంవత్సరాలు ఛాన్స్ లేదు కాబట్టి వెళ్ళి వచ్చేసేవాళ్ళు.
వెళ్ళిపోతాను నేను ఇప్పుడు లేదు.
లేదు.
సరే సరే, చాలా thanks నా, thanks.
ఓకేనా, బయట ట్రై చేయి.
మనం మామూలుగా వీడియో తీస్తున్నాము, దాడ వీడియో తీస్తున్నాము. డ్రైవర్ ఏడన్నా వీసా ఉంటే చెప్పు,
ఈయనే
వీసా ఏమన్నా ఉంటే చెప్పు. తమ్ముడికి వీసా కావాలా?
కొత్త పాత కొత్తోడికి ఎవరు అడగలేనా?
కొత్తోడు,
అడిగితే
కొత్తోడికి
కొత్త వాళ్ళకి పాత
ఏమైనా నెంబర్ ఉంటే ఆ పాతోడికి అయితే ఉండాలి.
పాతోడికి ఉండదా? ఎంత ఇస్తారనా?
ఎన్నేళ్ళు చేసినాడు ఈడ?
ఇక్కడ 3.5 సంవత్సరం అటు చేసినాడు.
130 దినాలు ఇస్తారు.
ఎంతనా?
130.
130. ఎలా కాపీలు ఏమన్నా ఇవ్వాలా? కాపీలు ఏమన్నా పాస్పోర్ట్ కాపీలు ఇవ్వాలా?
10 నిమిషాలు మాట్లాడతా ఆయన, ఆ పిల్లలతో మాట్లాడుతున్నాడు, నేను మాట్లాడతా.
ఏనా నువ్వే మెయిన్, ఇలా ఎవరు అంతా నిన్నే చూపిస్తున్నారు, నువ్వే
ఆయన స్వామి అంతా తీసేది.
ఏజెంట్.
ఏజెంట్ ఏజెంట్
ఇప్పుడు అంతా నీ పక్కే చూపిస్తున్నారు.
సరే, నా నెంబర్ రాసుకోపో బా నువ్వు.
నెంబరు ఏజెంటా?
ఏజెంట్నా?
అవునా, ఏజెంటా మీరా? ఏజెంటా మీరా?
వాళ్ళు నాటకాలు చేస్తున్నాడు.
నో నిజంగానే చెప్తున్నాను.
దో నా నెంబర్ రాసుకొని నువ్వు
బా విజిటింగ్ కార్డు కూడా ఉండాలి కదా నాయన ఆయనకు.
అయితే
అన్నా ఈ నెంబర్ కాల్ చేయాలి నీకు.
నాకు నెంబర్ రాసుకుని నువ్వు
ఇదే
అయితే
సరేనా, చాలా thanks.
మంచిది.
మేము మామూలుగా వీడియో తీస్తున్నాము యూట్యూబ్ కోసము. అందరూ అన్న అంతా తెలుగా మీరు?
అవునా?
అంటున్నా అన్న, మా తమ్ముడికి వీసా ఎత్తుకుంటున్నా, మీరు అంతా ఇంట్లో పని చేస్తారా ఎడ్డా?
అవును, ఇంట్లోనే.
తమ్ముడికి వీసా కావాలి, ఏమన్నా దొరుకుతుందా?
ఒక్కొక్కని కాడ ఎవని కాడ 4, 5 ఉంది కాపీలు ఉన్నాయి.
ఒక్కొక్కరి దగ్గర, మీ దగ్గర కూడా ఉన్నాయా? ఇంకా ఇద్దరు పోదాం అండి, ఎవరికైనా పోయి అడుగుతావు.
స్కూల్ కాడ అడుగుతారేమో ఇచ్చాము ఇచ్చామని అట్నే పెట్టుకుంటాము.
ఏమన్నా దొరకవా?
నిజాలు దొరకవునా? అడిగినప్పుడు అయితే మన చెల్లులో ఉంటాయి కాబట్టి కాపీలు అట్నే పంపించచ్చు.
పంపించవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మీ దగ్గర స్టాక్ ఉన్నాయా?
ఎవరి కాడనే చూసుకో స్టాకే.
ఎంత ఇస్తారు నా మామూలుగా జీతము?
కొత్త వాళ్ళకి 100 కదా.
ఎంత ఇస్తారు పాత వాళ్ళగా?
120 ఉంది.
100 120.
ఎవడో ఈయన బాగా మంచివాడు అయితే వాడు 120, 110,
120 ఉంది.
60కి
అప్పుడు 60 లక్షలు నువ్వు.
అంటే మీరు వచ్చింది ఇప్పుడు పోల్చుకుంటే అప్పుడు రేట్లు ఇప్పుడు రేట్లకు తేడా లేదా? తేడా ఉండదులే. ఎన్ని సంవత్సరాల మీరు?
10
10. ఎంత ఇస్తారు మీకు?
150.
150. 10 సంవత్సరాలు 150. ఇంకా కొత్తోడికి 120. మీకునా
నాకు 130.
130. ఏందన్నా ఆయన కొత్తగా ఉన్నట్టున్నది, ఆయనకు 130 అంటే.
ఆయన కొత్తగానే వచ్చి 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది. 130 అంటే మేలు కదా కదనా? 4 ఏళ్ళు అయింది.
సో ఓకేనా, చాలా thanks. మనం మామూలుగా యూట్యూబ్ కోసం వీడియో తీస్తున్నాము, ఆడి నుంచి తీస్తున్నాడు వీడు. అన్నకి తెలిసినట్టున్నది, అన్న కరెక్ట్గా వచ్చేసినాడు. అంటే దొరకవచ్చు దొరకపోవచ్చు అంటాడు.
దొరకపోవచ్చు. ఇండియాలో మనం ఏదైనా చేసుకుంటే మంచిది ఉంటుందన్న.
ఎంత ఇస్తారు నా మామూలుగా కొత్తోడు అంటే? కూర్చోండి పెద్ద ఆయన.
కొత్తోడు అంటే ఒక 90, ఒక 100 ఇస్తారన్నా.
100 ఇస్తారు. పాతోడికినా 90.
90. ఏడ చాలా.
ఎంత అంత?
పాత మనిషికి అయితే ఒక 130, 140 దాకా ఉంటుందన్న.
145.
మన ఇండియాలో ఏదో బతుకుంటే బతుకొచ్చున్నా, ఈడికి వచ్చి Kuwait లో అంటే ఇదే జిందిగా జీవితం అయిపోతుంది Kuwait లో.
అవసరాలు పడేదానికంటే అది
ఈడే అయిపోతుంది. పెద్ద ఆయన చాలా సంవత్సరాల నుంచి ఉండేట్టున్నది. పాత
16, 17
17 ఏళ్ళ నుంచి ఉన్నాడు అన్న.
17 సంవత్సరాలు. డ్రైవరేనా?
డ్రైవరే.
ఎంత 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 ఇస్తారు మీకు?
140, 150 ఇప్పుడు.
17 సంవత్సరాల నుంచి
140 చేస్తాడు బాబు. ఆయన ఇట్లా పోలేక అట్లా ఉండలేక Kuwait లో ఉన్నాడబ్బా.
ఏం చేద్దాం, మన కుటుంబము పరిస్థితి బట్టి మేము
దాన్ని
ఆయన బతుకుతాడు బాబు.
అట్టే చేసుకుంటా వచ్చిన.
చేసుకుంటా పోయినా. ఈ 20 సంవత్సరాలు దరిదాపు నీది వయసు ఈడనే పోయింది కదనా?
20 ఏళ్ళ నుంచే ఉన్నాడు పాపం ఆయన, పెద్ద ఆయన.
ఖర్జూర చెట్లు అవి ఇట్లా గబ్బు చెట్లు ఉన్నాయి. అంటకు నీళ్లు పడతా, వంటకు ఆకులు తోస్తా, ఇల్లు తోయాలా, ఇల్లు కడగాల.
అటు ఆడి నుంచి ఇప్పుడు డ్రైవర్ అయినావు. ఫస్ట్ అన్నీ చేస్తానే, అన్నీ చేస్తాను, చెట్లు నీళ్లు పట్టడము
లేలే, ఫస్ట్ డ్రైవర్గానే వచ్చిన, డ్రైవర్గా చేస్తానే, మళ్ళా ఈ పని కూడా చేస్తానే, హౌస్ బాయ్ కూడా,
ఆయన డ్రైవర్ అంటే అన్నీ చేయాల్సిందేనా ఈడ. హౌస్ పని అంతా, చెట్లు నూర్చాలా, కడగాల, అన్నీ చేయాల్సిందేనా ఈడ.
అన్నీ చేసుకోవాలా. 2 సంవత్సరాలు చేయాలి కదనా?
హౌస్ బాయ్ కూడా చేసిన.
ఈడికి వస్తే 2 సంవత్సరాలు చేయాల్సిందేనా.
2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పైన అయింది.
నీది కాదన్నా, కొత్తోడు వస్తే 2 సంవత్సరాలు చేసుకో,
అన్నీ 2 ఏళ్ళకి ఖచ్చితంగా చేయాల్సిందేనా ఈడ వస్తే.
2 సంవత్సరాలు కాను అది పర్ఫెక్ట్గా.
2 సంవత్సరాలు చేసుకొని మళ్ళా పెడితే పోవాలి.
మరి ఏం చేద్దాం, మనం ఎంఎస్సి మంది ఉండము
2 ఏళ్ళకి పోయాక ఉండదు నా ఈడ Kuwait లోపల.
ఏంది ఏంది 2 కొత్తోడు వస్తే సెలవు వారానికి ఒకటి ఇస్తారనా ఎట్టా?
2 ఏళ్ళ దాకా చేయాల్సిందే అగ్రిమెంట్ వాళ్ళది. లేదు నా, నెలకు ఒకసారి
వారానికి
పంపిస్తారు ఇంటికి.
పంపిస్తారు.
నెలకు. నేనైతే కన్నా వచ్చిన కొత్తలో చుట్టి కూడా లే నాకు.
ఇంకా మంచోళ్ళు ఉంటే కన్నా
సెలవు కూడా లే,
కొట్లాడితే అప్పుడు 1.5 సంవత్సరానికి కొట్లాడితే అప్పుడు ఇచ్చినాడు.
సెలవు లేకుండా ఏం లేకుండా అట్నే పని చేసుకుంటాను.
చేసిన 1.5 సంవత్సరం ఏమంటే నిలబడలేక అది.
ఏం చేద్దాము, ఈడకన్నా మనకు ఎట్టో కష్టాలు పడతాం చాలా మంది.
దేవుడు దయ అది, ఏం చేయలేం.
చాలా మంది కష్టాలు పడతాము.
సరే, చాలా thanks నా. మామూలుగా మనం యూట్యూబ్లో వీడియో తీస్తున్నాము, చాలా మంచి చెప్పినారు.
సరే, thanks నా. అయితే
సో చూసినారు కదా, పెద్ద ఆయన 17 సంవత్సరాల నుంచి ఉంటాడంట. సో ఆయన కష్టాలు బాధలు ఆయన కూడా చెప్పినాడు, ఎంత కష్టపడి పని చేసినాడు. సో మీరు అందరి మాటలు విని ఉంటారు, అందరూ అదే చెప్తున్నారు, వస్తే 2 సంవత్సరాలు పని చేసుకోవాలా, తర్వాత 15 రోజులు ఒక సెలవు ఉంటుంది, లేకుంటే నెలకు ఒక సెలవు ఉంటుంది.
చేయాల్సిందేనా. లేదంటే నెల ఒకసారి.
లేదు, అది
అలా ఉంటుంది.
ఇప్పుడు అది కూడా ఏమో
తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే 2 సంవత్సరాలు ఖచ్చితంగా చేసుకోవాలి ఎవరు వచ్చినా,
ఇది ఏంటంటే మన రాజకీయం గాడికి తీసుకుని వెళ్తే కన్నా మనకు బాగుంటుంది.
బాగుంటుంది.
ఏదన్నా మన ఇండ్ల గురించి ఏమన్నా ఇబ్బంది పడే వాళ్ళకు ఏమన్నా ఉంటే లేదు, మనం కాదు, మన రాజకీయం మన ఆంధ్ర గురించి ఎవరైనా
అది రాజకీయం గురించి అంటే ఇంకా మనం ఏం చెప్పాలా, మనం అనుకుంటాం కానీ రాజకీయం మనకు వద్దని, కానీ రాజకీయం మమ్మల్ని వదలదు
అమ్మా మనకొద్దు నాయనా, అది దూరమే
ఏదో ఒకటిన్నా
అనుకుంటాం.
వద్దు, అది దూరమే ఉండాలా,
దూరం మనం దూరం పోయినా అది దూరం మమ్మల్ని పో,
మన రాజకీయం ఎవరు వస్తాడో, ముఖ్యమంత్రి ఎవరు వస్తాడో మన జిల్లాకు మనకు తెలియదు.
మనకొద్దు అది.
అతను వచ్చి మనకు మన ఎవరైనా రాని,
జగనే మనకు రావాలా,
ఎవరైనా రాని.
ఏ రాజకీయమైనా రాని, మనకు బాగా చేసేవాళ్ళు ఉంటే కదా.
సో సరేలేనా, రాజకీయం వద్దు, ఇంకా వీడియో నేను ఇక్కడి నుంచి ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్.
సరే.
సో అందరు తిన్నారు మీరు, సో మీకు కొంచెం ఏదో ఒకటి దీంట్లో నుంచి నేర్చుకుంటారనేసి ఏదో ఒక పాయింట్ మీకు దొరికింటుంది అనేసి అనుకుంటా. సో ఉంటానా, చాలా thanks.
మంచిదే.
థమ్స్అప్ చూపిండి అందరూ. సో మీరు వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం, అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్.